మంగళవారం నిరసన చేపట్టారు. కార్యక్రమంలో వారు మాట్లాడుతూ విఎంఆర్డీఏ నుంచి మేము రెండు వేల తొమ్మిదిలో కొనుక్కుంటే వాళ్ళు రెండు వేల పదిహేనులో అప్పగించారు. కేవలం మేము కొనుక్కున్న ఇల్లును మాత్రమే మాకు హ్యాండ్ ఓవర్ చేశారు తప్ప మిగిలిన ఫెసిలిటీస్ ఏవి మాకు ఇవ్వలేదు.
అపార్ట్మెంట్ వాసుల మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. అపార్ట్మెంట్ వాసులు.
మా డబ్బులతో కొనుక్కున్న వాటిని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్తో ఉంచుకుంటూ వాళ్ళ రెంట్కి ఇచ్చుకుంటున్నారు. విఎంఆర్డీఏ ఉన్నతాధికారుల దగ్గరకు వెళ్ళి మా సమస్యను వినిపించుకుంటే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తాను అన్నారు తప్ప ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకో దగ్గరకు వెళ్ళి మా సమస్యను వినిపించుకుంటే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నారు తప్ప ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. మా సమస్యను స్థానిక ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్కు కూడా చెప్పినా ఎటువంటి పరిష్కారం లేదు. మా స్వరూపంతో మేము డెవలప్మెంట్ చేసుకునే ఆలోచనతో వాటిని మేము బాగు చేసుకుంటే నిన్న అధికారులు వచ్చినప్పుడు గేటు దగ్గర వాళ్ళు కారు ఆపితే మా మీదకు కూడా వచ్చారు. ఆ కారును ఆపినందుకు నా మీదకు దౌర్జన్యానికి వాళ్ళ సిబ్బందిని కూడా పంపించారు. మాకు ఎటువంటి సమాచారం లేకుండా షాపులను మోయించడానికే వచ్చారు. విఎంఆర్డీఏ చుట్టూ వందల సార్లు తిరిగినా ఉపయోగం లేకుండా పోయింది. అవంతి శ్రీనివాస్ ఇంటికి వెళ్ళి మా సమస్య పరిష్కారం కాలేదు. మేము ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధం.